అందరికీ నమస్తే, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. సో మీకు ఈ పాటికి మనం ఎక్కడున్నాము అనేది ఒక క్లియర్ అడ్రస్ అయితే అర్థమైపోయి ఉంటుంది. కొత్తపేటలో ఉన్నామండి. కొత్తపేట అనగానే మనం ఎక్కడ ఉండింటాము? శ్రీ కుసుమ్ ఎంటర్ప్రైజెస్. ఎస్ అండి, మీరైతే గెస్ చేసింది కరెక్టే. మనమైతే కుసుమ్ ఎంటర్ప్రైజెస్కి మళ్ళీ వచ్చేసాము. ఎందుకంటే ఇక్కడ ఆఫర్లు అనేది కంటిన్యూ అవుతూనే ఉన్నాయి కాబట్టి సో మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాం మనము. అండ్ నాతో పాటు మీరు కూడా వచ్చేసారు. అండ్ ఇప్పుడైతే మనకి కొత్తగా చూసే వాళ్ళకి, అంటే అసలు తెలియని వాళ్ళకి అడ్రస్ గుంటూరు కొత్తపేటలో ఉంటుంది, పెద్ద మహాలక్ష్మి టెంపుల్ అండి. అసలు పెద్ద మహాలక్ష్మి టెంపుల్ అంటే తెలియని వాళ్ళే ఎవరు లేరండి. కొత్తపేట పెద్ద మహాలక్ష్మి టెంపుల్ అంటే అందరికీ ఐడియా ఉంటుంది. So Shri Kusum enterprises mobile number scroll అవుతూ ఉంటుందిలేండి, మీకు అడ్రస్ ప్రూఫ్ కోసం చక్కగా కాంటాక్ట్ అవ్వచ్చు. సేమ్ యాజ్ యూజువల్ మళ్ళీ ఇంకొక క్లియరెన్స్ వెళ్తే మేము ముందుకు వచ్చేసాము. సో ఇప్పుడు వచ్చేసరికి మనకి లెహంగాలు అనమాట, four double nine rupees. Actually ఇవన్నీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత పడే రేట్లకి ఎంతకి ఇస్తున్నాం అనేది మీకు నేను చెప్పాలి. ఇవన్నీ కూడా పదిహేను వందలు, రెండు వేలు, రెండు వేల ఐదు వందలు ఇవన్నీ ఇంతకుముందు అలాంటి ప్రైజెస్కి సేల్ చేసిన కలెక్షన్ అనమాట. ఇప్పుడైతే మనకి ఆషాఢం క్లియరెన్స్ సేల్, క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నటువంటి భారీ కలెక్షన్, చాలా బల్క్గా అయితే కలెక్షన్ ఉంది. యాక్చువల్లీ ఎవరైనా లాట్ కలెక్షన్గా కానీ ఏదైనా బల్క్గా కానీ కావాలి అంటే ఈ కలెక్షన్ని సోల్డ్ అవుట్ చేసుకుంటా అంటే మీకు కలెక్షన్ అనేది ఇస్తారనమాట, గమనించండి. లేదు ఇంకెవరైనా సింగిల్ పీసెస్ తీసుకుంటాను అంటే మీకు సింగిల్ పీసెస్ కూడా అవైలబిలిటీలోనే. యాక్చువల్లీ పెట్టిన ప్రైస్ త్రిబుల్ నైన్కి టూ, ఎనీ టూ తీసుకోవచ్చు. కానీ నేను కొంచెం మన వాళ్ళ కోసం రిక్వెస్ట్ చేస్తే మనకి సింగిల్ కూడా ఇస్తామని చెప్పారు. షిప్పింగ్ అడిషనల్ ఉంటుందన్నమాట. ఫోర్ డబల్ నైన్ రూపీస్ పడుతుంది. మళ్ళీ సింగిల్ మీద ఎక్స్ట్రా ఏం పెట్టలేదు, ఇంకా అదే ప్రైస్కే పెట్టేశారు. ఎవరికైనా లాట్గా అమ్ముకోవాలటానికి కావాలనుకున్నా, ఏదైనా ఎక్కడైనా డిస్ట్రిబ్యూషన్స్కి కావాలనుకున్నా మీరైతే తీసుకోవచ్చు. లో ప్రైస్కి మీకు అలా తీసుకోవాలనుకునే వాళ్ళకి లో ప్రైస్కి పడ్డట్టు. ఇది మాత్రం భారీ భారీ క్లియరెన్స్ సేల్. ఇంకా వీరి దగ్గర నుంచి ఇలాంటి కలెక్షన్స్తో వీడియోస్ అనేది వస్తూ ఉంటాయి. నేను మళ్ళీ చెప్తున్నానండి, ఇవన్నీ కూడా ఆడి ఆష ఆషాఢం సేల్లో ఇస్తున్నటువంటి క్లియరెన్స్ సేల్ అనమాట, గమనించండి. Blue biscuit colour combination. So ఇది వచ్చేసరికి మనకి అంతా కూడా యాంటిక్ సిల్వర్ కాంబినేషన్, కిందంతా కూడా మనకి బ్లాక్ది లేస్ అయితే వచ్చిందనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి నెక్స్ట్ ఇది పైన ఇన్నర్ ఇట్లా కోట్ అయితే ఉంటుంది. లోపల ఇన్నర్ మీరు చూసింది ఇన్నర్ ఫ్రాక్ అనమాట. ఇది మనకి లాంగ్ లెంత్ కోట్ వచ్చి ఇలా మనకి కట్స్ వచ్చినాయి అనమాట. యాక్చువల్లీ మీరే గమనించి ఇవి మళ్ళీ హ్యాండ్స్ ఉంటాయి లోపల. యాక్చువల్లీ ఇలాంటివన్నీ కూడా ఎంత ప్రైస్ ఉండి ఉంటాయి అనేది ఒక మీకు ఐడియా. ఎంత లేదన్నా పదిహేను వందలు ఈజీగా, ఇవన్నీ ఎక్కువే ఉంటాయి. కానీ మనం ఇస్తున్న ప్రైస్ ఏంటి, మీకు నచ్చితేనే తీసుకోండి, ఏది బలవంతం లేదు, ఏది మనం దాచిపెట్టట్లేదు, ఉన్నదే చెప్తున్నాము. ఎక్కడైనా మీకు ఏదైనా చిన్న అంటే ఫోల్డింగ్లో అలా ఒక మిస్ప్రింట్ లాగా, అంటే అక్కడ ఏంటంటే కొంచెం క్లాత్ అనేది షేడ్ అయినా అట్లాంటి చిన్న చిన్న ఎక్కడైనా చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ ఉంటే కూడా అడ్జస్ట్ అయితే అవ్వాలన్నమాట. ఇవన్నీ కూడా ఎక్సెల్ వరకు చక్కగా పర్చేస్ చేసుకోండి. చాలామందిని నేను కామెంట్స్లో అడిగి అడుగుతున్నారు డబల్ ఎక్సెల్ ఉంటే పెట్టండి. డబల్ డబల్ ఎక్సెల్స్ ఆల్మోస్ట్ ఉండవండి, ఎక్కడో వన్ ఆర్ టూ పీసెస్ ఉంటాయి. ఎవరైనా డబల్ ఎక్సెల్ వాళ్ళు ఉన్నారనుకోండి, మీరు నేను నెంబర్ ఇచ్చాను కదా, double nine double six one three two six five nine, చక్కగా కాంటాక్ట్ అవ్వండి. ఇట్లా మీరు ఒక వీడియో చూసాం మేము జాయిస్ ట్రెండ్స్లో, ఇట్లా డబల్ ఎక్స్ఎల్ కోసం ప్రత్యేకంగా చూస్తున్న ఈ ప్రైస్ కావాలి, ఏమైనా ఉన్నాయా అంటే మేబీ మీకు వీడియో కాల్ పిక్కో పెడతారనమాట, గమనించండి. అంతేగాని డబల్ ఎక్స్ఎల్ ఉంటే బాగుందంటే మనకి క్లియరెన్స్ సేల్ ఇస్తున్నారండి. సో అంటే ఏంటంటే అప్పుడు సేల్ చేసిన కలెక్షన్ అన్నిట్లోంచి మనకి ఏమైనా పీసెస్ కానీ అట్లా అన్ని మిగిలినవన్నీ కూడా మనకి వచ్చేసరికి ఏంటంటే ఈ సేల్లో పెట్టారనమాట. ఏదైనా క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇచ్చానండి, మీరు వినండి, వింటే అర్థమవుతుంది. సో బ్లూ మనకి వచ్చేసరికి ఎంత వర్క్ ఉంది చూడండి, నెక్ దగ్గర కానీ వెస్ట్ వర్క్ కానీ హ్యాండ్స్ కానీ ఇవన్నీ ఎంతెంత ప్రైస్ ఉండి ఉంటాయో మీరు ఎస్టిమేషన్ వేయండి. మనం ఇస్తున్న ప్రైస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇన్నర్కి చూసారు కదా బిస్కెట్ కలర్ మీద ఎంత వర్క్ వచ్చిందో, అసలు ఎంత హెవీ వర్క్ టూ థౌజండ్ అలా ఒరిజినల్గా మనం కొనుక్కునేటప్పుడు టూ ఫైవ్ అలా ఉన్న డిమాండ్ కొనుక్కొని ఉంటారు. కానీ ఇప్పుడు ఒక లక్కీ ప్రైజ్లో మాత్రమే వస్తున్నాయి. మళ్ళీ ఓల్డ్ స్టాకు పాత స్టాకు అని మేమే చెప్తున్నాం, క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నాం. ఈ వీడియో పర్పస్ అదండి, సో గమనించండి. అందుకని ఇది కూడా మనకి navy blue full thread work high neck వచ్చింది. అలానే క్రీమ్ కలర్ లోపలంతా కూడా నెట్టెడ్ అయితే ఫ్రాక్ వచ్చింది అనమాట ఇన్నర్ అనేది. సో ఇది మనకి డిజైన్, ఓవరాల్ డిజైన్. ఇవన్నీ కూడా ఎక్సెల్ వరకు సరిపోతాయండి. గుంటూరులో వాళ్ళు వెళ్ళి తీసుకుంటారంటే చక్కగా వెళ్ళి తీసుకోండి. ఈ కలర్ బాగా హైలైట్ అయింది ఈసారి ఈ రోజు వీడియోలో. సో వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఏదేమైనా ఖచ్చితంగా లైక్స్ అయితే యాడ్ చేయండి ఫ్రెండ్స్. అలానే కామెంట్ బాక్స్లో కూడా కమెంట్ అయితే పెట్టండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డబల్ ఎక్స్ఎల్ అనేది కొంచెం అడుగుతున్నారు కానీ షేర్ చేయడం టఫ్ ఉంది, వీలైతే చూద్దాము. ఈ ఇవన్నీ కూడా ఎక్సెల్ ప్లస్ వరకు సరిపోతాయి. పర్ఫెక్ట్ డబల్ ఎక్స్ఎల్కి రాకపోయినా ఎక్సెల్ ప్లస్ వరకు సరిపోతాయి. ఏదైనా మంచి డిస్ట్రిబ్యూషన్స్కి అట్లా ఏదైనా హాస్టల్స్లో డిస్ట్రిబ్యూషన్స్కి అలా ఏదైనా బాగా మీకు బల్క్గా కావాలంటే మీరు కాంటాక్ట్ అవ్వండి. లేదంటే ఏదైనా లాట్ మేము ఎక్కడైనా అమ్ముకుంటామన్నా కూడా మీరు కాంటాక్ట్ అవ్వండి, మిస్ చేసుకోవద్దండి. అన్ని విధాలుగా మీరు వీడియో చూసి ఎట్లా మీకు ఉపయోగపడుతుంది అనేది అయితే చూడండి. అలానే సింగిల్ ఇవ్వరని లేదు, యాక్చువల్లీ సింగిల్ అయితే పెట్టలేదు, టూ పెట్టారు. చూడండి రెడ్ రామా గ్రీన్ ఎంత బాగుందో, టూ పీసెస్ పెట్టమని చెప్పారు. ఒకటి మేడం టూ అయితేనే మనం ఇస్తున్న ఆఫర్కి బెటర్ అని నాతో అయితే రెండు మూడు సార్లు మాట్లాడారండి. కానీ నేనే ఇంకా కొంచెము లేదండి, ఇంకా మేబీ మాకు ఇట్లా ఉంటే బెటర్, అదే ప్రైస్కి ఒక పీస్ కావాలి అంటే ప్రత్యేకంగా అయితే ఇస్తున్నారండి. ఫోర్ డబల్ నైన్కి అయితే మాత్రం నిజంగా ఇలాంటి పీసెస్ అయితే మనం ఇంతకుముందు కొనేటట్టయితే అసలు రావండి. ఇవన్నీ కూడా fifteen hundred to two thousand plus అయితే ఉంటాయి. సో క్లియరెన్స్ సేల్ అన్న మాట గుర్తుపెట్టుకొని మీరైతే చక్కగా ఏది ఖచ్చితంగా కావాలి అనుకున్నారో అదైతే చూసి వెళ్ళి తీసుకునే వాళ్ళు వెళ్ళి తీసుకోండి. ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకునే వాళ్ళు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. కానీ క్లియరెన్స్ సేల్ అన్న మాట గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ డిజైన్స్
మరి ఒక డిజైనర్ పీస్ అండి. ఇది కూడా మనకి ప్లెయిన్ బిస్కెట్ కలర్ స్కర్ట్ అయితే వస్తుంది. దీనికి టాప్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కల్నేత షేడ్లో మనకి సీ బ్లూ కలర్తో అయితే వస్తుందన్నమాట.
చాలా బాగుంది. ఇది కట్టేనా? ఇక్కడ కట్ వస్తుంది.
కట్.
పైన అంతా కూడా మనకి ఇలా కార్నర్ డిఫరెంట్గా.
కట్ లాగా.
So nice two piece set అండి. Only four double nine rupees మాత్రమే. ఈ వీడియోలో మొత్తం కూడా మనము స్కర్ట్సే చూపిస్తున్నాము. ఎవరు వీడియో అయితే స్కిప్ చేయొద్దు. ప్రతి ఒక్క పీస్ కూడా మనకి డిజైనర్ పీసే వస్తుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి ప్లెయిన్. ఇది కూడా ఓ ఆల్మోస్ట్ అన్ని ఇవాళ ప్లెయినే వస్తున్నట్టున్నాయి. అంటే దీనికి కాంట్రాస్ట్ ఏ కలర్ ఉందో ఒకసారి. సో ఈ డ్రెస్కే కాదండి, మీ దగ్గర ఇంకో కాంట్రాస్ట్ కలర్ డ్రెస్ ఉన్నా కూడా మీకు చక్కగా మిడ్డీ అనేది సెట్ అయిపోతుంది. చాలా హెవీ వర్క్ అండి. మొత్తం కూడా మనకు వచ్చరికి బిస్కెట్ కలర్ థ్రెడ్తో మనకి లేస్ వర్క్ లాగైతే వస్తుంది. కింద పాట్ అంతా కూడా మీకు వచ్చరికి చాలా హెవీగా ఉంటుంది. లాంగ్ లుకింగ్ గమనిస్తే మీకు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సైజెస్ చెప్తున్నామండి, ఎం సైజు ఎల్ సైజ్ వాళ్ళకే సరిపోతుందన్నమాట. ఎక్సెల్ ఉందా డబుల్ ఎక్సెల్ ఉందా అసలు అడగద్దు, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి రాయల్ బ్లూ కలర్ షేడ్లో అయితే వస్తుంది. దీని మీద డిజైన్ మొత్తం కూడా మనకి సెల్ఫ్ కాంబినేషన్ అలానే బిస్కెట్ కలర్తో అయితే ఇచ్చారు. సో బిస్కెట్ కలర్ ఉంది కాబట్టి దీనికి కాంట్రాస్ట్ తీసుకున్నారు. మీకు హ్యాండ్స్ అనేది ఇన్నర్ ప్రొవైడ్ ఉన్నాయని చెప్తున్నాం కదా, ఇక్కడ మీకు హ్యాండ్స్ కనిపిస్తున్నాయి చూస్తున్నారా? ఇవి వచ్చేసరికి మనకి హ్యాండ్స్. ప్రతి డ్రెస్ కూడా మీకు కంపల్సరీగా హ్యాండ్స్ అయితే ఉంటాయండి. రెడీ టు వేర్ డ్రెస్కి మీకు చక్కగా చూపిస్తాము. అండ్ అలానే మనకి ఇన్నర్ ప్రొవైడ్ ఉన్న వాళ్ళకి ఇన్నర్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మినిమం టూ డ్రెస్సెస్ అనేది కంపల్సరీగా పర్చేస్ చేయాలి. సో నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. మొత్తం కూడా మనకి గోల్డ్తో మనకి వర్క్ అయితే వచ్చేస్తుంది. దీనికి కాంట్రాస్ట్ కలర్ వచ్చేసరికి మనకి బ్లాక్ అనమాట. దీని బ్యాక్గ్రౌండ్ కూడా మీకు బ్లాక్ కలర్ ఉంది కాబట్టి బా చాలా బాగుంది బ్లాక్ కలర్. ఇది మనకి ఎక్సెల్ సైజ్ వచ్చింది కదా, కొంచెం పెద్ద సైజే వచ్చింది, కొంచెం పెద్ద సైజే వచ్చింది. సో లక్కీ అండి, ఒక డ్రెస్సే ఉంది, ఎక్సెల్ సైజ్ అయితే పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. Only four double nine rupees మాత్రమే. సో కాంట్రాస్ట్ మనకి ఇది స్కర్ట్ అయితే ఈ కలర్ వస్తుంది, దీని మీద top. So nice. Next one. So next మనకి డార్క్ రెడ్డిష్ కలర్, ఒకసారి పటియాల ఫ్యాంటా?
ఇది పటాల ప్యాంట్ మేడం.
ఓకే,
పటాల ప్యాంట్ ఇది.
నెట్టెడ్ పటియాల ప్యాంటు, లోపల కూడా మనకి లైనింగ్ లాగైతే ఉంటుంది. సో దీనికి top
Tight cut top madam.
Side cut టాపా, dark colour. Okay, కుంకుమ రెడ్ డార్క్ కలర్తో సైడ్ కట్ టాప్ వచ్చింది. చాలా నైస్. సో ఇలా మనకి డిఫరెంట్గా టూ సైడ్స్ కూడా వర్క్ వచ్చేసరికి కిందంతా కూడా మనకి రియల్ మిర్రర్ అండి. చాలా బాగుంటుంది పటియాలా టాప్, సో బ్యూటిఫుల్. కేవలం ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. ప్రీవియస్ పెట్టిన వీడియోలో కూడా అన్నీ కూడా డిజైనర్ పీసెస్ అండి. దీంట్లో కూడా అన్నీ కూడా డిజైనర్ పీసెస్ అనమాట. ఒక డ్రెస్కి ఒక డ్రెస్ సంబంధమే ఉండదు. ఆల్మోస్ట్ మీకు ఈ వీడియోలో స్కర్ట్స్ చూపిస్తాము. ఎక్కడంటే మనకి మిడిల్లో అక్కడక్కడ మనకు వచ్చరికి ప్లాజోస్ కానీ మనకి లాంగ్ ఫ్రాక్స్ కానీ వస్తాయి అన్నమాట. అంతా కూడా ఆషాఢ మాడి సేల్లో భారీ క్లియరెన్స్ సేల్ ఇస్తున్న కలెక్షను. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. దీనికి కూడా మనకు వచ్చేసరికి కుండ డిజైన్ వర్క్ అయితే వచ్చింది, ఫ్లవర్ పాట్. చిన్న యాక్సెసరీస్ ఇచ్చేసరికి మనకి వడ్రానం మోడల్ అయితే ఇచ్చారు. టూ పీస్ సెట్ అండి, only four double nine rupees. M size అలానే ఎల్ సైజు అయితే ఉంటుంది. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలర్. నెక్స్ట్ కూడా మనకి బిస్కెట్ కలర్ స్కర్టే వస్తుంది అనమాట, ప్లెయిన్ది.
అండ్ మనకి దీనికి టాప్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్ టాప్ అండి, చాలా బాగుంటుంది. పైనంతా కూడా మంచి వర్క్ అయితే వస్తుందన్నమాట. మీకు అన్నీ కూడా కొంచెం వీడియో అనేది లెంత్ అవుతుంది కాబట్టి కొంచెం స్పీడ్గా చూపిస్తాము, వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు. వీడియో స్కిప్ చేసి వాచ్ చేస్తే మీకు డ్రెస్సెస్ అనేవి మిస్ అయిపోతారండి. సో మంచి బిస్కెట్ కలర్తో మొత్తం కూడా మనకి థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ వర్క్ వచ్చేసరికి పైన కిందంతా కూడా మంచి మనకి పింక్ కలర్తో డిజైన్ అయితే వస్తుందన్నమాట. అండ్ టాప్ వచ్చేసరికి ఇలా, ఓ సో బ్యూటిఫుల్ అండి. సో నెక్స్ట్ వన్ అన్నీ కూడా ఇన్నరా?
ఇది ఇన్నర్ మేడం.
ఇందాక సేమ్ ఇలాంటి స్టైల్లో ఒక మోడల్ వచ్చింది కదా.
అవును.
అవును, ఇది మనకి ఇలా ఇన్నర్ పార్ట్తో సెకండ్ మోడల్. కిందంతా కూడా లాంగ్ కలీ అయితే వస్తుందండి. కాకపోతే ఇన్నర్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చింది. దీనికి మీకు పైన మీరు డ్రెస్ చూస్తే మీకు ఐడియా వస్తుందన్నమాట. పైన డ్రెస్ వచ్చేసరికి బెనారస్ క్వాలిటీతో మనకి పైన డ్రెస్ అయితే వస్తుంది. ఇలా cut model, so nice. And పైన అంతా కూడా సేమ్ మనకి హ్యాండ్స్ అనేది ఇన్నర్ ప్రొవైడ్ ఉంటుంది. సో బ్యూటిఫుల్ డ్రెస్ అయితే మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. టూ డ్రెస్సెస్ పర్చేస్ చేసిన వాళ్ళకి త్రిబుల్ నైన్ రూపీస్ పడుతుందండి. కుసుమ్ ఎంటర్ప్రైజెస్ మనకి షాప్ వచ్చేసరికి కొత్తపేటలో అయితే ఉంటుంది. ల్యాండ్ మార్క్ మీకు కొత్తపేట. కింద మనకి బ్యూటిఫుల్ కలర్ అండి. కిందంతా కూడా మనకి గోల్డ్ జెరీ డిజైన్ అయితే ఇచ్చేసారు మొత్తం కూడా. అండ్ దీనికి కాంట్రాస్ట్ వచ్చేసరికి పింక్ కలర్లో మిడ్డీ టాప్ అయితే వస్తుంది. సో పర్ఫెక్ట్ ఎల్ సైజ్ అండి, లార్జ్ మీడియం ఈ టూ సైజెస్ సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ ఆల్మోస్ట్ కామెంట్స్లో మెన్షన్ చేస్తున్నారు ప్లస్ సైజ్ క్లియరెన్స్ సేల్ చేయండి షాప్ నుంచి అని చెప్పేసి. నెక్స్ట్ సార్ని కాంటాక్ట్ అయ్యి ఒకసారి మీకు ప్లాన్ అయితే చేస్తామండి వీడియో అనేది. చాలా క్లియరెన్స్ సేల్, చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. దీనికి బ్లూ కలరా కాంట్రాస్ట్, ఇది మనకి స్కర్ట్ వచ్చింది, blue colour top.
పింక్ స్కర్ట్, ఇది top టాప్
So మీకు హ్యాండ్స్ కూడా కనిపిస్తున్నాయి కదా, ఇన్నర్ ప్రొవైడ్ ఉంటాయని చెప్తున్నాం. ఇలా హ్యాండ్స్ వచ్చేస్తాయి. హెవీ వర్క్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. Designer piece, only four double nine rupees. So ఇంకా ఉన్నాయండి, వీడియో స్కిప్ చేయొద్దు, కొంచెం స్పీడ్గా చూపించేస్తాము. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి డార్క్ చాక్లెట్ కలర్ షేడ్, అలానే మనకి పైన థ్రెడ్ అంతా కూడా గోల్డ్తో అయితే వస్తుంది. సో చాలా బాగుంది. టాప్ వచ్చేసరికి heavy work, dark navy blue colour. So ఇవన్నీ కూడా స్కర్ట్స్ ఏంటంటే మనం బిస్కెట్ కలర్ చూపిస్తున్నాము అంటే దీనికి వచ్చిన టాపే కాదండి, మీ దగ్గర ఏదైనా కాంట్రాస్ట్ కలర్ టాప్ ఉన్నా కూడా చక్కగా సెట్ అవుతుంది అనమాట. నెక్స్ట్ మనకి ఫ్యాంటా ఆరెంజ్ కలర్ అయితే వచ్చేస్తుంది. దీనికి కాంట్రాస్ట్ వచ్చేసరికి డార్క్ నావీ బ్లూ కలరు. ఇవన్నీ కూడా మనకి ట్రెడిషనల్ కలర్, పార్టీ వేర్ దానికి చాలా సూటబుల్ అవుతాయి అనమాట. Heavy combinations. So అంతా కూడా కుందన్ డిజైన్ వర్క్ అయితే వస్తుంది. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మినిమం టూ డ్రెస్సెస్ కంపల్సరీగా తీసుకోవాల్సిందే. సో ప్రీవియస్ వీడియో కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ లింక్లో అయితే ఇస్తామండి, అందులో కూడా చూసి చక్కగా ఆర్డర్ చేసుకోవచ్చు.
ఇది long frock madam.
లాంగ్ ఫ్రాకా,
Long frock.
Only long frock top వస్తుంది. పైనంతా కూడా వెల్వెట్తో మనకి డిజైన్ వచ్చేసరికి మిడిల్ పార్ట్ వచ్చేసరికి మంచి కుందన్ డిజైన్ వర్క్ లాగైతే వస్తుంది అనమాట. మిడిల్ పార్ట్ అంతా కూడా ప్లెయిన్ అండి. కింద మీకు చూడొచ్చు ఎంత గెరా వస్తుందో, లాంగ్ లుకింగ్. హ్యాండ్స్ వచ్చేసరికి ఇన్నర్ ప్రొవైడ్ ఉంటాయి. Only four double nine rupees. So beautiful.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి, సో ఇలాంటి స్కర్ట్స్ చాలా చూపించామండి ఈ వీడియోలో. చాలా రీజనబుల్ ప్రైస్, ఇంత డిఫరెంట్ కలరు, ప్రతి ఒక్క డ్రెస్ కూడా కాంట్రాస్టేనండి. మనం చూపించే స్కర్ట్కి మనం చూపించే టాప్కి ఫుల్ కాంట్రాస్ట్ అయితే ఉంటుంది. ఇది మనకి కట్ మోడల్ అయితే వస్తుందన్నమాట. సో ఇదంతా కూడా మంచి work, so beautiful. So almost మనము ఒక థర్టీ నుంచి థర్టీ ఫైవ్ పీసెస్ అయితే షేర్ చేస్తున్నాం వీడియోలో. మీకు ఏ డ్రెస్ కావాలన్నా కూడా చక్కగా మీరు ఒకసారి పాస్ చేసి క్యాప్చర్ చేసుకోవచ్చు. చక్కగా మీరు కాంటాక్ట్ నెంబర్ ఇస్తాం, దానికి కాంటాక్ట్ అయ్యి ఆర్డర్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు అండి. మినిమం టూ టూ డ్రెస్సెస్ అనేది కన్ఫామ్. మీకు మెన్షన్ చేస్తున్నాము రెండు డ్రెస్సులు తీసుకోవాలని చెప్పేసి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలర్, ఇప్పుడు చూపించింది రామా గ్రీన్కి మనకి బిస్కెట్ కలర్ కాంబినేషన్ అనమాట. నెక్స్ట్ మనకి dark navy blue colour skirt అయితే వస్తుంది. దీనికి కాంట్రాస్ట్గా వచ్చేసరికి పైన అంతా కూడా గోధుమ కలర్తో టాప్ అయితే ఉంటుందన్నమాట. ఇది ప్లెయిన్ అండి, మొత్తం కూడా మనకి ప్లెయిన్ వస్తుంది. So top full rich look అయితే ఉంటుంది. Only four double nine rupees. Next colour golden yellow, అంతా కూడా ఇది కూడా స్కర్ట్ మోడలే, చాలా బాగుంది. చాలా స్పెషల్స్ అండి వీడియో మొత్తం కూడా స్కర్ట్ మోడల్ స్పెషల్స్. ఎక్కడో ఒక చోట మనకి లాంగ్ ఫ్రాక్స్ ఎదురైనాయి అంతే. వావ్, సూపర్ ఉంది కదా. కింద వర్క్ కూడా, అంటే ఇది మనకి స్కర్ట్ ఎంత ఉందో అంత టాప్ వచ్చేస్తుంది మొత్తం కూడా. So beautiful, only four double nine rupees. Collar neck కూడా వచ్చింది దీనికి. నెక్స్ట్ వన్, ఇది కూడా మనకి స్కర్ట్ మోడలే. కింద మీరు చూస్తున్నారు కదా, మంచి స్మాల్ లేస్ వర్క్ వస్తుంది. ఇది ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్తో టాప్ అయితే వస్తుంది అనమాట. మీకు టాప్ కూడా చూపించేస్తాము. ఖద్దరు ఫ్యాబ్రిక్ కదా ఇది, చాలా బాగుంది.
లెనిన్ స్టైల్ లాగా.
కొంచెం ఖద్దరు లెనిన్ స్టైల్ లాగా వచ్చింది. ఇది మనకి టాప్, ఇదంతా కూడా హెవీ వర్క్ అండి. వర్క్ అనేది మీకు అతుక్కుపోయి ఉందన్నమాట. సో పైన అంతా కూడా మంచి నెట్ లేస్ వర్క్, చాలా బాగుంది. ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ కలర్, నెక్స్ట్ కూడా స్కర్ట్స్ అండి. ప్రతి ఒక్క డిజైన్ కూడా డిజైనర్ పీసే. Nice one. So video చూస్తుండగానే ఎంతమంది చూస్తారో టకటక ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. చాలా బాగుంది. సో దీనికి కాంట్రాస్ట్ బ్లూ సూపర్. అంటే ఇక్కడ మీకు బ్లూ థ్రెడ్ తీసుకున్నారు కదా, సో అందుకని బ్లూ వర్క్ బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ వన్ నెట్టెడ్తో మనకి గోల్డ్ కలర్. కింద మీరు చూసినట్లయితే ఇదే కలర్ మనకి టాప్ వస్తుంది. ఇది కూడా మనకి స్ప్లిట్ మోడల్ స్టైలే వస్తుంది అనమాట. చాలా డిజైనర్ పీస్ అండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. వెరీ రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. కుసుమ్ ఎంటర్ప్రైజెస్ మనకి ల్యాండ్ మార్క్ వచ్చేసరికి కొత్తపేట ఉంటుందన్నమాట. చక్కగా షాప్కి విజిట్ చేయండి, లేదా ఆన్లైన్లో అయినా చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. మీకు ఒకటి నుంచి ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. ప్రైస్ మాత్రం సేమ్ ఉంటుందండి, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంటుంది ప్రైస్ వచ్చేసరికి. అసలు మిస్ చేసుకోవద్దు.
My God, shibori ప్యాటర్న్లో ఆరెంజ్ కలర్ స్కర్ట్, దానికి బిస్కెట్ కలర్లో టాప్ అయితే ఉంటుంది. సూపర్ డిజైనర్ పీస్ అండి, చాలా హైలైట్గా ఉంది. మనం చూపించే ప్రతి ఒక్క పీస్ కూడా హైలైట్ పీసే అనమాట. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, ఇదే మనం స్టార్టింగ్లో చూసాము. దీనికి కాంట్రాస్ట్ కలర్, ఇది మాత్రం మనకి గ్రీన్ అయితే వచ్చింది. ఇది కూడా మనకి parrot green, dark green shibori pattern లాగైతే వచ్చిందనమాట. వెరీ వెరీ హైలైట్ అండి, ప్రతి ఒక్క డిజైన్ కూడా చాలా హైలైట్గా ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ప్లాజో వస్తుంది.
అది ప్లాజో మేడం.
సో మీకు చక్కగా స్కర్ట్ వస్తుందా, ప్లాజో వస్తుందా, లాంగ్ టాప్ వస్తుందా అని కూడా మెన్షన్ చేస్తున్నాము. సైజెస్ చెప్పాం కదండి, only M size, L size, ఈ రెండు సైజెసే ఉంటాయి. సో ఎక్సెల్ ఉందా, డబుల్ ఎక్సెల్ ఉందా, త్రీ ఎక్సెల్ ఉందా అని మాత్రం దయచేసి అడగద్దు. ఇది మనకి డిజైనర్ సెకండ్ పీస్. దీంట్లో మనకి డార్క్ రెడ్ కలర్ వచ్చింది.
అంటే అది పట్టాల వచ్చింది అది.
పటియాలా వచ్చిందా? ఓకే ఓకే, కొంచెం టాప్ అలానే ఉంది కదా, కొంచెం వర్క్
టాప్ ఇది, అది అది చందేరి, ఇదేమో షిఫాన్.
జార్జెట్.
ఇది జార్జెట్,
ఓకే ఓకే, అది చందేరి మోడల్ స్టైల్, ఇది georgette model style.
Georgette.
So next మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. టాప్ సూపర్, ఒకదాని మించి ఒకదాన్ని, ఒకదాని మించి ఒకదానిది. Excellent piece, so beautiful. Dresses చూస్తున్నారు కదా, ఎన్ని డ్రెస్సెస్ పెట్టామో, చాలా హైలైట్గా ఉన్నాయి అన్నమాట. నెక్స్ట్ మరొక ప్లెయిన్ స్కర్ట్ అయితే వస్తుంది. దీనికి మనకి కాంట్రాస్టా, వావ్ వేరే level. Dark royal blue colour hands మీకు వచ్చేసరికి సూపర్ బ్యూటిఫుల్ అండి. ఇవన్నీ కూడా మనం షోరీ షోరూమ్స్లో తీసుకోవాలంటే కంపల్సరీగా టూ థౌజండ్ అలా ఉంటాయి అన్నమాట. సో చాలా క్వాలిటీతో మీకు రీజనబుల్ ప్రైస్ అండి. ఈ ప్రైస్ మాత్రం మెస్మరైజింగ్ ప్రైజే, అసలు మిస్ చేసుకోవద్దు. Next one dark navy blue colour. మీకు స్కర్ట్ చూస్తేనే సూపర్ ఉందంటారు, అద్దిరిపోయింది. పైన మనకి పైన నుంచి కింద వరకు హెవీ వర్క్ అండి, చాలా హైలైట్గా ఉంది. దీనికి blouse oh my god full contrast ఇచ్చారు.
Back side
Back side boat neck, super. Lining వస్తుందా మీకు? అంటే మనకి డిజైన్ అలా వచ్చేసరికి మీకు లోపల లైనింగ్ ఉంటుంది అనమాట. ఓకే సూపర్ సూపర్, చాలా బాగుంది. నెక్స్ట్ వన్, దీంట్లో మనము ప్యారెట్ గ్రీన్ చూసాము. ఇది ఒకసారి మనకి ఆఫ్ వైట్ మీద సేమ్ పీస్, వేరే లెవెల్ అండి. Only four double nine rupees మాత్రమే. ఒక బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది కూడా మనకి బిస్కెట్ కలర్తో స్కర్ట్ అయితే వచ్చేస్తుంది అనమాట. దీని టాప్ వచ్చేసరికి కాంట్రాస్ట్. సో ఇవాళ జార్జెట్ జార్జెట్తో మనకి మంచి టాప్ అండి, సూపర్ ఉంది.
navy blue georgette కాదు.
ఫుల్ థ్రెడ్ వర్క్ అలానే కుందన్ వర్క్ అయితే ఇచ్చారు. సో ఇవాళ మన వీడియో మొత్తం కూడా స్కర్ట్సేనండి, మొత్తం కూడా స్కర్ట్స్ మోడల్సే అనమాట. మీకు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. కాలేజ్ గోయింగ్స్ కానీ టీనేజర్స్ కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. ఈవెన్ కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా తీసుకోవచ్చు, చాలా బాగుంటాయి అన్నమాట.
బా ఆరెంజ్ కలర్. సో టాపే చూడండి ఎంత కలి వస్తుందో, మీకు ఇంత వెరీ లుక్ అయితే ఉంటుంది. ఇదంతా కూడా మంచి డిజైనర్ పీస్ అండి. టాప్ వచ్చేసరికి వెరీ హైలైట్గా ఉంటుందన్నమాట, అస్సలు మిస్ చేసుకోవద్దు. కేవలం అంటే కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మరొక ప్లెయిన్ స్కర్ట్ డిజైన్ అండి. దీన్ని కూడా కాంట్రాస్ట్ వచ్చేసరికి మనకి పింక్ కలర్లో అయితే వస్తుందన్నమాట. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. వీడియో స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. అన్ని కూడా డిజైనర్ పీసెస్. ఆర్డర్ ప్లేస్ చేసిన ప్రతి ఒక్కరు కూడా మీరే అంటారు ఆర్డర్ మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ మాకు ఈ ప్రైస్కి ఇచ్చినందుకు చాలా thank you so much అని చెప్తారండి. సో వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ మెన్షన్ చేయండి తప్పకుండా. సో మీరు అడిగిన కామెంట్ని చక్కగా నెక్స్ట్ టైము మీకు ఏ డ్రెస్సెస్ కావాలంటే ఆ డ్రెస్సెస్, ఎలాంటి కలెక్షన్ కావాలంటే అలాంటి కలెక్షన్ అనేది తప్పకుండా ప్లాన్ చేస్తామన్నమాట. సో వెరీ బ్యూటిఫుల్ అండి. డార్క్ మహారాణి పింక్ కలర్, కిందంతా కూడా మనకి గోల్డెన్ డిజైనర్ లేస్ వర్క్ అయితే వచ్చింది. దీనికి కాంట్రాస్ట్ వచ్చేసరికి డార్క్ నావీ బ్లూ కలర్ అనమాట. వెరీ వెరీ బ్యూటిఫుల్ అండి. డిజైనర్ పీసెస్ అన్నీ కూడా the highlight pieces. So beautiful. So next colour dark dark wine అండి. సో మీకు డ్రెస్ ఓపెన్ చేస్తే మీకు అర్థమవుతుంది. త్రీ స్టెప్స్ అంటే ఫోర్ స్టెప్స్ బార్డర్ లాగైతే వచ్చేస్తుంది అనమాట. Dark wine colour. So very very beautiful. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఫుల్ కాంట్రాస్ట్ అయితే ఉంటుంది. Dark orange colour. So beautiful. కేవలం అంటే కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. వెరీ వెరీ హైలైట్ పీసెస్ అనమాట. ఇవన్నీ కూడా మీకు సూరత్ కానీ హైదరాబాద్ కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా ఇలాంటి డ్రెస్సెస్ ఈ ప్రైజెస్కి అయితే అస్సలు రావు, ఇవ్వను కూడా ఇవ్వరు. సో మీకు కుసుమ్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళు ఈ ప్రైస్కి అయితే ఇవ్వటం జరుగుతుంది. వెరీ వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. So but last and least designer piece అయితే వాచ్ చేసేద్దాము. వెరీ సూపర్ బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. సో ఇంకా మీకు ఇలాంటి కలెక్షన్స్, ఇలాంటి బ్యూటిఫుల్ వీడియోస్ కావాలంటే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి లైక్ చేసి అలానే షేర్ చేయండి. డార్క్ నేవీ బ్లూ కలర్కి ఆరెంజ్ కలర్ టాప్ అయితే వచ్చేసింది అనమాట. అసలు మనకి డిజైనర్ పీసెస్కి ఎంత డిఫరెంట్ కలెక్షన్ అంటే అంత different collection. Only four double nine rupees మాత్రమే. Ready to wear, long looking hands.